దైవబలం లేని వానికి ఎక్కడా సుఖం కలుగదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. ధర కర్వాటుడకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడన్ పరివెత్తి చేరి నిలిచెన్ తాళద్రుమఛాయ తచ్చిరమున్ తత్పలపాత వేగమున విచ్చెన్ శబ్దయోగంబుగా పొరి దైవోపహతుండు పోవు కడకున్ పోవుం కదా ఆపదల్. బట్టతలవాడొకడు మధ్యాహ్న సమయంలో సూర్యుని కిరణాల వేడికి తట్టుకొనలేక నీడగల ప్రదేశాన్ని కోరి తాటి చెట్టు కిందకి వెళ్తాడు. అప్పుడే దైవికంగా ఆ చెట్టు నుండి తాటిపండు ఒకటి వేగంగా అతని తల మీద పడి వాని తల పటపటమని బద్దలైంది. దైవబలం తక్కువగా ఉన్నవాడు ఎక్కడికి పోయినా అక్కడికే ఆపదలన్నీ పోతాయి. దైవబలం లేని వానికి ఎక్కడా సుఖం కలుగదు. పైగా అతడు ఎక్కడికి పోయినా అక్కడ ఆపదలే ఎదురవుతూ ఉంటాయి అనే విషయాన్ని కవి ఈ పద్యంలో దృష్టాంతపూర్వకంగా వివరిస్తున్నాడు. బట్టతలవాడొకడు ఒకనాటి మధ్యాహ్న కాలంలో సూర్యకిరణాలు తల వేడెక్కిపోతూ ఉంటే నీడ కోసమని ఒక తాటి చెట్టు కిందకి వెళ్తాడు. వాడు వెళ్ళినాడో లేదో వెంటనే దురదృష్టవశాత్తు ఆ తాటి చెట్టుపై నుండి పండొకటి అతని తల మీద పడి తల పగిలిపోతుంది. వాడు తాటి చెట్టు కిందకి పోగానే తాటిపండు పడి వాడి తల పగలాలా అంటే వాడు దురదృష్టవంతుడు. దురదృష్టవంతుడు ఎక్కడికి పోయినా ఆపదలు వాణ్ణి వెన్నాడుతూనే ఉంటాయి. కనుక దైవబలం ఉంటేనే మేలు కలుగుతుంది. దైవబలం చాలని వాళ్లకు అంతటా ఆపదలే ఎదురవుతాయని భావము. తరువాతి వీడియోతో మీ ముందుకు వస్తాను.